Hi, hello, welcome to SVS7TV channel. ముందుగా SVS7TV ప్రేక్షకులకు happy Republic Day. SBI Ramnagar దగ్గర ఈరోజు జరిగిన జెండా వందనం ప్రోగ్రామ్ని చూద్దాం రండి.
जन गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल गंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
Republic day एक बात में बताओ आप भी।
Thank you. मैं सभी देशवासियों को और तेलंगाना के सभी वासियों को, खास करके हमारे मुशीराबाद के सभी वासियों को रिपब्लिक डे के शुभकामनाएं देता हूँ। और मैं आशा करता हूँ, जिस तरह से हमारा कॉन्स्टिट्यूशन बना है, जो रिपब्लिक डे के ऊपर हमारा कॉन्स्टिट्यूशन लागू हुआ है, सबका हक और जितने भी हमारे लोग हैं, सबके हक के लिए जो कॉन्स्टिट्यूशन बना है, उस हक के साथ हम सब लोग चलेंगे। और उम्मीद करते हैं कि कॉन्स्टिट्यूशन जो है, हर बच्चा, स्कूल के हर बच्चे के एक्सेस में कॉन्स्टिट्यूशन आए और हर बच्चे को कॉन्स्टिट्यूशन सिखाने की जिम्मेदारी हम सबको लेना है। बहुत बहुत धन्यवाद।
Thank you sir.
చూసేశారు కదా మరి జెండా వందనం కార్యక్రమం ఎంపీ గారు చేసింది. ఇది ఎం విజయ్ కుమార్ యాదవ్ గారు ఆర్గనైజ్ చేశారు. ఆయన contestant corporator from Adikmet, TPCC organising secretary కూడా. ఈయనతో పాటు ఎం రాజ్ కుమార్ యాదవ్ గారు, ఎం వంశీకృష్ణ గారు, కె నవీన్ కుమార్ గౌడ్ గారు, జె శ్రీనాథ్ గారు, జె తేజస్ గారు, వి సాయి కిరణ్ గారు తదితరులు పాల్గొన్నారు.
సార్, ముందుగా మా SVS7 channel నుంచి మీకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ రోజు రిపబ్లిక్ డే గురించి, ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ గురించి కొన్ని మాకు చెప్పండి కొంచెం.
మన భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ మరి స్వేచ్ఛ స్వతంత్రం అన్నిటికీ ఈ గణతంత్ర దినోత్సవం మంచి అంటే ప్రతి పౌరునికి, ప్రతి పేదవానికి, అందరికీ స్వేచ్ఛ సమానత్వం కలగాలని కోరుకుంటూ, మరి భారతదేశంలో ఎలాంటి పేదవారికైనా సమానంగా జీవించే హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగానికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేసుకుంటూ, అలా దాన్ని రచించిన అంబేద్కర్ గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, legislative powers, executive powers, judicial powers సమానంగా ప్రతి పేదవాడికి అందే విధంగా ఉన్న ఈ రిపబ్లిక్ డేకి నిజంగా ఇలాగే అంటే సమానంగా ఫ్యూచర్లో కూడా ఏ పేదవానికి కూడా సమానంగా రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.